హాయ్ ఎవ్రీవన్, ఎంతో రుచికరమైన ఇంకా ఆరోగ్యకరమైన పాలకూర కిచిడి చేయడానికి 2 కట్టలు పాలకూర తీసుకున్నానండి. 2 కట్టలు పాలకూర బాగా కడిగి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లో తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టబోతున్నానండి, అందుకని మిక్సీ జార్లోకి తీసుకున్నాను. నేను ఈ కిచిడీని మిల్లెట్స్తో చేయాలనుకుంటున్నానండి. కాబట్టి సామలు ఒక కప్పు రాత్రంతా నానబెట్టుకున్నాను. అలా నానబెట్టుకున్న సామలు ఒక కప్పు, పెసరపప్పు 2 గంటలు నానబెట్టుకున్నానండి. 4 పచ్చిమిర్చి, 4 వెల్లుల్లి రబ్బలు, జీలకర్ర, పచ్చి బఠానీ, ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, సైంధవ లవణం, పసుపు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. పాలకూరలో మిర్చి వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చూసారా ఎలా వచ్చిందో? ఈ పేస్ట్ ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోవాలండి. నేను 2 స్పూన్లు ఆవు నెయ్యి వేసుకున్నానండి. కిచిడీలోకి నెయ్యి అయితే చాలా బాగుంటుందండి నూనె కంట. అందుకే 2 స్పూన్లు ఆవు నెయ్యి వేసుకొని జీడిపప్పు వేసుకున్నానండి. జీడిపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. జీడిపప్పు ఆప్షనల్ అండి, బట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని వేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇదే కుక్కర్లో మనం జీలకర్ర వేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని వేపుతూ ఉండాలండి. ఇప్పుడు జీలకర్ర, వెల్లుల్లి రబ్బలు వేసుకొని ఇలా సిమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా 2 మినిట్స్ వేపుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో పచ్చి బఠానీలను యాడ్ చేసుకోవాలండి. పచ్చి బఠానీ కూడా ఆప్షనల్ అండి, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు.
ఇప్పుడు మనం చేసుకున్న పాలకూర పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ పాలకూరని సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేయాలండి. ఇందులో ఉన్న పచ్చి వాసన అంతా పోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేయాలి. చూసారు కదండి, ఒక 5-6 మినిట్స్కి ఇలా నూనె అంతా సపరేట్ అవ్వడం మనం చూడొచ్చు. అంటే అది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, అలాగే తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న సామలు కూడా ఇందులో యాడ్ చేసుకున్నానండి. మీరు ఈ రెండు మాత్రమే వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. నేను ఒక కప్పు రైస్ కూడా యాడ్ చేసుకున్నానండి, కానీ ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. ఒక కప్పు రైస్ కూడా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదు ఇలాగే అయినా బాగుంటుందండి, ఇలా కూడా యాడ్ తినచ్చు. ఇప్పుడు 2 కప్పులు వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేయాలండి. అన్నీ బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కాసేపు ప్రెషర్ అంతా పోయేంత వరకు ఆగాలండి. కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసుకొని చూస్తే ఇదిగోండి, ఇలా మెత్తగా ఉడికిపోయాయి కదా మనం వేసినవన్నీ. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలండి. అంతా సమానంగా ఉడికిపోయింది. అయితే కిచిడి కొద్దిగా జారుగా ఉంటే బాగుంటుంది కాబట్టి ఇంకో 2 కప్పులు వాటర్ యాడ్ చేసుకున్నాను. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఉడికించాలండి. ఇలా అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ ఉడికించిన తర్వాత ఇలా దగ్గరికి వచ్చేస్తుందండి. అన్నం కూడా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం ఇందాక వేపుకున్న జీడిపప్పు పైన గార్నిష్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి. ఎంతో రుచికరమైన పాలకూర కిచిడి రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా యమ్మీగా ఉంటుంది. అలాగే డైట్ ఫాలో అయ్యే వాళ్ళు ఇది ట్రై చేయొచ్చు.
మిల్లెట్స్ ఉన్నాయి కాబట్టి చాలా మంచిగా ఉంటుందండి, బాగుంటుంది. మిల్లెట్స్, పెసరపప్పు, రైస్ అన్నీ కలిపి ఈ కిచిడి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you.